ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈ రోజు నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. బడ్జెట్తో పాటు అనేక కీలక బిల్లులు ఈ పార్లమెంటు సమావేశాల్లో ప్రవేశపెట్టబోతున్నారు. దాంట్లో ఒక బిల్లే ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014కు సవరణ బిల్లు. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికే చట్టబద్ధతను కల్పిస్తూ ఈ బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. నిన్న జనసేన, టీడీపీ ఎంపీలు అఖిలపక్ష సమావేశంలో కూడా ఈ బిల్లు గురించి తమ డిమాండ్ వినిపించారు. ఇదే సమయంలో వైసీపీ కూడా ఈ బిల్లుకి మద్దతు ఇస్తామని చెప్తూనే అమరావతి రైతులకి న్యాయం జరిగేలా ఆ బిల్లులో అంశాలు పొందుపరచాలని వారు డిమాండ్ చేశారు. అమరావతి రైతులకు న్యాయం చేయాలని వైసీపీ మాట్లాడటం, అమరావతి రైతుల గురించి అసలు వైసీపీ గలమెత్తడం కొంత అతిశయోక్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని రాజధాని కాకుండా చేసే దానికోసం, అమరావతి డెవలప్మెంట్ కిది చేసిన దానికోసం Chandrababu నాయుడు మీద ఉన్న కోపంతో ఆ కోపాన్ని అమరావతి ప్రజల మీద, అమరావతి రైతుల మీద ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు అనేటువంటిది మనం చూసాం. ఏ రోజన్నా అమరావతి రైతులతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారా? పైగా అమరావతి రైతులకి కులాన్ని అంటగట్టారు, అమరావతి మహిళా రైతుల్ని అవమానించారు. అసలు అమరావతి ప్రాంతాన్ని వాళ్ళ అఫీషియల్ ఛానల్లో వేసిన రాజధాని అంటూ తప్పుపట్టే ప్రయత్నం చేశారు, తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అమరావతి మునిగిపోయే ప్రాంతం అన్నారు. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నదీ పరివాహక ప్రాంతంలో రాజధాని కడుతున్నారు అని మాట్లాడే ప్రయత్నం చేశారు. అమరావతి ప్రాంతం మీద, అమరావతి రైతుల మీద, అమరావతి మహిళల మీద ఎంత విషం కక్కాలో అంత విషం కక్కారు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎంత అణిచివేయాలో అంత అణిచివేశారు. అసలు అమరావతి రైతుల్ని మనుషుల్లాగా చూసిందా వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? వాళ్ళ పాదయాత్ర చేస్తూ ఉంటే ఆ పాదయాత్రలో రోడ్డు పక్కనే వంట వండుకొని తింటా ఉంటే వాళ్ళ అన్నంలో ఇసుక పోశారు, తినే అన్నంలో ఇసుక మట్టి పోశారు. వాళ్ళని అన్నం వండుకోనివ్వకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. మహిళా రైతులు పాదయాత్ర చేస్తూ ఉంటే రోడ్డు పక్కన టాయిలెట్స్ వాడుకుంటా ఉంటే వాడుకోకుండా టాయిలెట్స్ని పీకి పడేశారు. వాష్రూమ్స్ లేకుండా చేశారు రోడ్డు పక్కన. ఇలా ఎవరూ చెయ్యరేమో, అన్నట్టుగా చేశారు. ఒకప్పుడు హిట్లర్ గురించి వినేవాళ్ళం మనం. ఆ హిట్లర్ పరిపాలన ఎలా ఉంటుంది, హిట్లర్ ప్రజల పట్ల ఎలా వ్యవహరించేవాడు, అలా అమరావతి రైతుల పట్ల వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి. అమరావతి రైతులు తన నియోజకవర్గం గుండా పోతా ఉంటే వాళ్ళకి అన్నం తిండి కూడా, అంటే అన్నం తినడానికి వాళ్ళని వండుకోవటానికి అవకాశం ఇచ్చినందుకు, కేవలం అమరావతి రైతులు రోడ్డు పక్కన వంట చేసుకునే అవకాశం ఇచ్చినందుకు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మీద వైసీపీ ఆ రోజున పగబట్టింది. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే మీదే పగబట్టింది. అన్నం పెట్టే రైతులు కదా, వాళ్ళని అన్నం తినిచ్చే అవకాశం కల్పించాలి కదా అని చెప్పేసి. సరే, అమరావతి విషయంలో భిన్నాభిప్రాయం ఉండొచ్చు, అభివృద్ధి విషయంలో భిన్నాభిప్రాయం ఉండొచ్చు, కానీ వాళ్ళ వాదన వాళ్ళది. వాళ్ళు రోడ్డు పక్కన పోతూ ఉంటే అన్నం పెట్టే రైతులు ఆకలికి ఇబ్బంది పడకూడదని అన్నం వండుకునే అవకాశాన్ని కల్పించినందుకు కోటంరెడ్డి శ్రీధర్ మీద పగబట్టారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. చివరికి ఆయన పార్టీ మారాల్సి వచ్చింది. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం చొక్కా చంపుకున్నటువంటి వ్యక్తి తన గుండెల్లో జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు లేరు అనుకున్నంత కరుడుగట్టి అభిమానిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేధించి వేధించి చివరికి ఆ వేధింపులు తాళలేక ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి అలా టీడీపీలో రావటం, టీడీపీలో మళ్ళీ ఎమ్మెల్యే కావటం నెల్లూరు రూరల్ నుంచి మీకు అందరికీ తెలుసు. బెటరేలే, ఆ పార్టీలో ఉంటే ఎమ్మెల్యే ఓడిపోయి ఉండేవాడు. ఇప్పుడు కూటమిలో రావటం, టీడీపీలో రావటం వల్ల మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాడు. ఇవాళ అమరావతి రైతుల గురించి వైసీపీ గలమెత్తిద్దట, వైసీపీ మాట్లాడిద్దట, రైతులకు న్యాయం చేయాలని వైసీపీ అడిగిద్దట. సో ఎంత అతిశయోక్తిగా ఉంది, ఎంత కామెడీగా ఉంది. సరే, ఏదేమైనా మాట్లాడితే మంచిదే. నిజంగా అమరావతి విషయంలో వాళ్ళ స్టాండ్ మార్చుకుంటే మంచిదే. తప్పో ఒప్పో ఇక మేము అంగీకరిస్తున్నాం, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని అంగీకరిస్తే మంచిదే. అందరికీ ఒక క్లారిటీ ఉంది. నిజానికి ఈ బిల్లు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రవేశపెడుతుంది. మామూలుగా అయితే పార్లమెంట్లో రాష్ట్రాల రాజధాని నిర్ణయించే బిల్లు పెట్టరు. ఈ దేశంలో 28, 29 రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా ఏ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని కూడా పార్లమెంట్ డిసైడ్ చేయలేదు, చెయ్యదు కూడా. గతంలో కేంద్ర ప్రభుత్వం అదే చెప్పేది. వైసీపీ రాజధాని మారుస్తున్న టైంలో, అమరావతి రైతులు కోర్టుకు పోయిన టైంలో మాకు బీజేపీగా అమరావతి మా స్టాండ్, కానీ కేంద్ర ప్రభుత్వంగా మేము రాజధాని విషయం కలగజేసుకోం, అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇష్టమని కేంద్ర ప్రభుత్వంగా కోర్టుల్లో కూడా అఫిడవిట్ దాఖలు చేసింది. రియాలిటీ అదే, కేంద్ర ప్రభుత్వంగా రియాలిటీ అదే. కానీ జగన్మోహన్ రెడ్డి హింసని, జగన్మోహన్ రెడ్డి గారి వేధింపుల్ని చూసిన తర్వాత, ఆ రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారిపోయిన తర్వాత, మొన్న ఎన్నికల సమయంలో టీడీపీతో కలిసి పొత్తు పెట్టుకున్నటువంటి ఎన్డీఏ కూటమిలో టీడీపీని భాగస్వామిగా చేర్చుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వంగా కూడా మేము అభయహస్తం ఇస్తాం, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పెడతాం, అమరావతికి చట్టబద్ధత కల్పిస్తాం పార్లమెంట్లో అని ఒక హామీని కూటమిగా ఇచ్చారు.
ఆ కూటమి పెద్దన్నగా ఇవాళ ఆ కేంద్ర ప్రభుత్వం ఇవాళ పార్లమెంట్లో బిల్లు పెట్టి అమరావతికి చట్టబద్ధత కల్పించబోతున్నట్టుగా తెలియవస్తున్న సమాచారం. ఏదైనా ఒక మంచి పరిణామం. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం ప్రవేశపెడుతున్న బిల్లే. మామూలుగా అయితే కేంద్ర ప్రభుత్వం వైఖరి రాష్ట్ర ప్రభుత్వాల చేతిలోనే రాజధాని నిర్ణయాధికారం ఉండాలని. కానీ ఎందుకు పెడుతున్నారు అంటే మళ్ళీ పాలకుడు మారినా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా రాజధాని మార్చే అవకాశం లేకుండా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడంటే చాలామంది డౌట్. కానీ పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టే వాళ్ళకి భయం ఉండకూడదుగా, భూములు ఇచ్చే రైతులకు భయం ఉండకూడదుగా. అందుకని వాళ్ళలో ఒక అభయాన్ని క్రియేట్ చేసేదానికోసం రేపు రాజధాని మార్చారంటే మళ్ళీ పార్లమెంట్లో సవరణ చేయాలి. ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు చేసుకొచ్చారు అంటే మళ్ళీ పార్లమెంట్లో సవరణ చేస్తేనే రాజధాని మార్చుకునే అవకాశం ఉంటుంది. కేవలం జగన్మోహన్ రెడ్డికి రాజధాని మార్చే అవకాశం లేకుండా చేయటం కోసం మాత్రమే ఈ బిల్లు తీసుకొస్తున్నారు. సో అమరావతి బిల్లు జగన్మోహన్ రెడ్డి గారికి అంకితం. ఈ బిల్లు నిజానికి పోయిన పార్లమెంట్ సమావేశంలో పెట్టాలి, కాదు లాజిక్ ఉంది. ఈ బిల్లులో 10 సంవత్సరాల పాటు కామన్ క్యాపిటల్గా హైదరాబాదు అని ఉంది. అంటే కామన్ క్యాపిటల్గా హైదరాబాద్ను వాడుకునేటువంటి ఫ్లెక్సిబిలిటీ విడిపోయినటువంటి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి రెండు రాష్ట్రాలకు ఉంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ కామన్ క్యాపిటల్గా హైదరాబాద్నే వాడుకుందామని అనుకోలే, సొంత రాజధాని వీరని తొందరగా నిర్మించుకుందామని విడిపోయిన సంవత్సరం 2 సంవత్సరాలకి అనుకొని అమరావతిని ఎంచుకొని అమరావతిలో డెవలప్మెంట్ స్టార్ట్ చేశారు. ఒక తాత్కాలిక హైకోర్టు, అసెంబ్లీ, సెక్రటరీ కట్టి అక్కడి నుంచే పరిపాలన స్టార్ట్ చేశారు. సో పేరుకు టెక్నికల్గా కామన్ క్యాపిటల్గా హైదరాబాద్ను వాడుకున్న వెసులుబాటు ఉన్నప్పటికీ ఆ వెసులుబాటుని ఆంధ్రప్రదేశ్ తీసుకోలే. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఎప్పటి నుంచి రాజధాని అని చెప్పాలి? 2014 నుంచి. అంటే దీన్ని కూడా సవరణ చేయాలి, దీన్ని కూడా ఎత్తేయాలి. 10 సంవత్సరాల పాటు కామన్ క్యాపిటల్ అనే దాన్ని ఎత్తేయాలి. ఈ పదాన్ని ఎత్తేసినప్పుడు ఆస్తుల విభజనలు రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఎత్తేయకుండా, దీన్ని సవరించకుండా, దీన్ని ఇలాగే ఉంచేసి 2014 నుంచి అని కాకుండా 2024 నుంచి 10 సంవత్సరాలు తీసేసి 10 సంవత్సరాలు కామన్ క్యాపిటల్గా హైదరాబాద్ ఉన్నట్టు లెక్క, మిగతా 2024 నుంచి అమరావతికి చట్టబద్ధత పార్లమెంట్ ఇస్తున్నట్టుగా, ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పార్లమెంట్ చట్టబద్ధత ఇస్తున్నట్టుగా బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. ఈ టెక్నికల్ అంశం కాడే పోయిన పార్లమెంట్ సమావేశంలో ఆగింది. ఎప్పటి నుంచి అమరావతిని రాజధానిగా పెట్టాలి అనే అంశం కాడ ఆగింది. ఒక క్లారిటీకి వచ్చినట్టున్నారు 2024 నుంచి ప్రవేశపెట్టడానికి. ఇప్పుడు 2024 జూన్ నుంచి అమరావతికి చట్టబద్ధత ఆంధ్రప్రదేశ్ రాజధానిగా. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.